జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి ఏడో నెలలో చివరి పదహారో తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య వ్యవధి కాలంలో సింహరాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం ముందు ఎటువంటి ఈ అర్ధమాస ఫలితాలు అనుకూలిస్తాయి, ఏ ఏ అంశాల మీద ఈ రాశి కలిగిన వారికి కాస్త సానుకూలంగా ఉంటుంది, ఎటువంటి అంశాల్లో కాస్త స్థితిగతులు ఏర్పడతాయనే దాని గురించి పరిశీలించినట్టయితే ఈ సమయకాలం ఎక్కువగా వీరికి కాలయాపన అనేది ఒకటి, రెండోది సమయము వ్యర్థం చేసుకునేటటువంటి పనులు, తర్వాత ఎక్కువగా విందు వినోదాలకు సంబంధించినవి, తర్వాత దైవయాత్రలకు సంబంధించిన కార్యక్రమాలు, తర్వాత వారి అవసరాల కన్నా స్నేహితుల అవసరాల కోసము, బంధుమిత్రుల అవసరాల కోసము, లేదంటే కొన్ని అనివార్యమైనటువంటి కార్యక్రమం అంటే మనకి ఏదో సరదా కోసము వారు ఏదో ఫీల్ అవుతారనేటువంటి విధంగా పోయి కొంత సమయము కాలము అనవసరంగా వ్యర్థ చేసుకునేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో సింహరాశి కలిగిన వారికి ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. సమయం అంతా కూడా కష్టపడాలని అనుకుంటారు, ఏదో ఒక విధంగా ఒక కార్యక్రమాన్ని భవిష్యత్తుకు సంబంధించింది బతుకు తెరువు సాధించాలనుకుంటారు. కానీ ఈరోజు కాకపోతే మరుసటి రోజున చేసుకోవచ్చులే, సమయం ఉన్నప్పుడు చూసుకుందాంలే, ఇంకా టైం ఉంది కదా ఆలోచిద్దాంలే, ఇప్పుడు అంత అవసరమే ఉంది కదా అని అలా కొన్ని పనుల్ని, కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలని నిర్లక్ష్యంతో వాటిని పోస్ట్ పోన్ చేయటము, సమయాన్ని కూడా కాస్త అర్థం చేసుకోకుండా దాన్ని కాస్త సోమరిపోతుతనంతో కొన్ని పనులను కూడా వాయిదాలు పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో జరగటం వలన కొంత కుటుంబీకుల్లో కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర కానీ కొంత అసమ్మత ఏర్పడుతుంది. రెండోది, ఒకప్పుడు కానీ జరిగినటువంటి కాలంలో కానీ మనకు కొంతమంది ఎదురు చెప్పని వాళ్ళు, మనల్ని చూస్తే కాస్త రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, వీరితో కాస్త జాగ్రత్తగా ఆచి చూసి మాట్లాడేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు కూడా కాస్త ఏదైతే కొంచెం వీరికి గౌరవం ఇచ్చి మాట్లాడేవాళ్ళు కూడా ఈ సమయకాలంలో కాస్త సులకనగా చూడటము, అలుసుగా మాట్లాడటము, పట్టి పట్టినట్టుగా తీసేసినట్టుగా మాట్లాడటము, చిన్న చిన్న వారి మధ్య కూడా కొన్ని మాటలు పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఈ రాశి కలిగిన వారికి చాలా ఎక్కువగా ఏర్పడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి అంటే మనం ఒక సమయంలో కలిసి రాని సమయంలో ఎన్ని బాధలు పడ్డా అవదో, కొన్ని పరిస్థితుల కాలంలో ఇలాగే పడాలని ఉంటే అవి మనం తప్పించలేము. కాబట్టి వాటికి మీరు ముందుగా ప్రిపేర్ అయి ఉండటము, తర్వాత ఎవరైనా ఏదైనా చిన్న చిన్న సందర్భాలు వ్యతిరేకతలు ఏర్పడినప్పుడు ఆవేశాలకి ఆందోళనలకు పోయే పరిస్థితులు చేసుకోకుండా ఉండటం మంచిది. ముఖ్యంగా కొన్ని విలువైన వస్తువులు కొనుగోలు చేయాలనుకున్నటువంటి పెట్టిన ప్లాన్లు కూడా కాస్త పోస్ట్ పోన్ అవుతాయి. గృహాలకు సంబంధించి, ఇంటికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా చేయవలసిన కార్యక్రమాల గురించి చేస్తారు. కానీ మీరు త్వరపడినా సరే కొన్ని కొన్ని సందర్భాలు ఆ పనులు ఆ జరగాల్సినటువంటి వారి చేతుకుండా కొద్దిగా పోస్ట్ పోన్ అవ్వటము, అవుతుందనుకున్న కార్యక్రమం ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండని అలాగా ఒక రెండు రోజుల్లో అవ్వాల్సిన కార్యక్రమం గురించి ఒక ఆరేడు రోజులు దాని గురించి ఎక్కువగా రిస్క్ పడి తిరగాల్సినటువంటి పరిస్థితి అయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలం మీకు కాలక్షేపానికి సంబంధించినటువంటి పనుల మీద, తర్వాత కాస్త ఆరోగ్యానికి సంబంధించినటువంటి పరిస్థితుల మీద ఎక్కువగా మీరు దృష్టి పెట్టాల్సినటువంటి సమయంగా ఈ సమయకాలం మీకు ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో కూడా మీరు జోక్యం చేసుకోవటం, కొంతమంది ముఖపరిచయం లేనటువంటి వ్యక్తులతో కూడా కొన్ని గొడవలు, విభేదాలు పడేటటువంటి పరిస్థితులు రావటం కూడా జరుగుతాయి. కాబట్టి రాశి కలిగిన వారికి వృత్తి వ్యాపారాల్లో ఉద్యోగస్తుల దగ్గర మాత్రము చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఉద్యోగంలో మీ సహచరులతో కూడా లేనిపోయినటువంటి అపవాదులు, ఇబ్బందులు రావచ్చు. మీ మీద కొన్ని అభాండాలు వేయడానికి కూడా ప్రయత్నాలు చేయొచ్చు. వ్యాపారస్తుల్లో కూడా వ్యాపారానికి వచ్చిన వారు స్నేహితులతో కా వ్యాపారానికి సంబంధించినటువంటి ఏదైతే మీరు పార్ట్నర్స్ ఉంటారో వారితో కొన్ని గొడవలు, వ్యాపారం దగ్గర కొంతమంది కొనుగోలు చేయడానికి వచ్చిన వారు కూడా కాస్త వ్యతిరేకతలు ఇలాంటివి కూడా ఏర్పడే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఈ సింహరాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా వ్యవసాయదారులు ఎందు, రాజకీయ నాయకులందు, సినీ పరిశ్రమలందు వారికి మాత్రము కొంతవరకు మెరుగ్గా ఉంటుంది. అలాగే కోర్టు సమస్యలు, కుటుంబంలో కొన్ని తగువులు, గొడవలు ఈ తరహా సంబంధించినవి కాస్త డిస్టర్బెన్స్ చేయటం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగానే ఉన్నప్పటికీ కుటుంబంలో పిల్లల వలన, కుటుంబ పరిస్థితుల వ్యవహారాల మధ్యన మీరు కాస్త గెల్టుగా ఫీల్ అయ్యేటటువంటి సంఘటనలు, కాస్త కడుపులో ఉన్నటువంటి విషయాన్ని ప్రశాంతంగా చెప్పుకోలేనటువంటి ప్రయత్నాలు కొన్ని ఏర్పడతాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా గతంలో రావాల్సిన పెండింగ్ ఉన్నటువంటి బాకీలు కానీ, ఆస్తులు కానీ, పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు వసూలు చేయాల్సినవి కూడా ఈ సమయకాలంలో కాస్త గడ్డుగానే ఉంటుంది. అంత అనుకున్నంత టయానికి ఆ చేతికి అందేటటువంటి పరిస్థితి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందులో కూడా కాస్త ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ఎక్కువగా ఈ సమయకాలము మనకి వ్యతిరేకతగా, అనుకూలతగా లేదు కాబట్టి ఎక్కువ సమయం మీరు దైవానుగ్రహం మీద, భగవంతుడి మీద డిపెండ్ అవ్వటము, దైవ కార్యక్రమం మీద డిపెండ్ అయ్యి చేయటము చాలా మంచి విషయం. ఎక్కువగా దైవయాత్రలో, తీర్థయాత్రలో దైవానికి సంబంధించినటువంటి సమయానిగా మీరు ఎక్కువగా మలుచుకోగలిగితే కొన్ని కొన్ని మనకు వ్యతిరేకతమయ్యే అంశాలు కూడా వాటంతట అవే మనకు గుడ్ న్యూస్గా వినపడేటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.